నమస్తే, welcome to our channel. నేను అంకిత. జానీ మాస్టర్ కేసు ఎంత అయితే బయటకు వచ్చిందో అంతే తొందరగా కూడా రోజుకొకటి అన్నట్టు అసలు గంటకొక న్యూస్ దీని గురించి బయటకు వస్తూనే ఉంది. అలాగే ఇప్పుడు రీసెంట్గా చూస్తే ఇప్పుడు లేటెస్ట్గా తెలిసింది ఏంటి అంటే అసలు రాజకీయ కోణంలో చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీ వాళ్ళే కావాలని జానీ మాస్టర్ని టార్గెట్ చేసి, ఎందుకంటే జానీ మాస్టర్ చూసుకుంటే మనకి జనసేన పార్టీలో ఉన్నారు ఆయన. సో ఆ పార్టీకి సపోర్ట్గా కూడా ఆయన ఒక సాంగ్కి కొరియోగ్రఫీ చేసినట్టు కూడా మనకి తెలుసు. సో ఇదంతా చూస్తున్నట్లయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళే కావాలని జానీ మాస్టర్ని టార్గెట్ చేశారు అన్నట్లు తెలుస్తుంది. సో ఇదే టాపిక్ పైన నాతో పాటు డిస్కస్ చేయడానికి సినీ క్రిటిక్ Yagnamurthy సార్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi Ankita.
Sir, ఇప్పుడు చూస్తే Jani master case 2 days నుంచి మనమైతే చూస్తున్నాం అనుకోవచ్చు, కొన్ని రోజుల నుంచి. అయితే ఎంత ఫాస్ట్గా బయటకు వచ్చిందో ప్రతి 1 hour 1 అవర్కి ఆ కేసులో అనేది అన్ని ట్విస్టులు జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు చూస్తే దీన్ని రాజకీయ కోణంగా తీసుకొచ్చేసారు లేటెస్ట్గాను. అయితే అసలు ఆయన జనసేన పార్టీకి సపోర్ట్గా ఉన్నాడు అన్న విషయం అందరికీ తెలిసిందే.
అవును.
సో ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళే కావాలని టార్గెట్ చేసి జానీ మాస్టర్ మీద ఫోకస్ పెట్టి ఆయన్ని బయటకు తీసుకొచ్చారు అని తెలుస్తుంది. సో అసలు నిజమేంటి, నిజంగానే రాజకీయంగా జరుగుతుందా?
సో మీరు అన్నట్టు దీంట్లో రాజకీయ కోణం అనేది ప్రతి దాంట్లో కూడా సినిమా వాళ్ళు ఏమన్నా పొలిటికల్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కనుక వాళ్ళది ఖచ్చితంగా అపోజిషన్ పార్టీ వాళ్ళు దాన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అట్లాగే మనం చూసాం, చిరంజీవి గారికి సంబంధించి గతంలో చాలామంది ఆయన్ని పొలిటికల్గా వాడుకోవటం మనం చూసాం. అలాగే ఇప్పుడు ఈ జానీ మాస్టర్ సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే నిన్నటి నుంచి మనం మీడియాలో బాగా ఏదైతే ప్రచారంలోకి వచ్చిందో, ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేసి ఇప్పుడు ఇండిపెండెంట్గా వర్క్ చేస్తున్నటువంటి ఒక కొరియోగ్రాఫర్, లేడీ కొరియోగ్రాఫర్ సంబంధించి ఆయన ఏదైతే సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడనే అభియోగాలు ఎదుర్కొంటున్నాడో దాన్ని సో మీరు అన్నట్టు వైసీపీ వాళ్ళు తమ రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఎందుకంటే దానికి సంబంధించినటువంటి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మీడియా ఏదైతే ఉందో, దానికి అనుకూలమైన మీడియా ఏదైతే ఉందో దాన్ని ఈ ఇష్యూని పొలిటికల్గా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే ఆయన జనసేనలో పదవి ఏమీ లేకపోయినప్పుడు కూడా ఒక స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు. సో దాని జనసేనలో మెంబర్, ఆయన పార్టీలో మెంబరు. చాలా క్రియాశీలకంగా ఆయన పనిచేశారు. మీరు అన్నట్టు ఆ పాట కూడా ఆయన కంపోజ్ చేశారు, పాటకు కూడా. సో అలాంటి ఆయన ఎప్పుడైతే అంటే ఈయనకు సంబంధించినటువంటి ఎలిగేషన్స్ వచ్చాయి, ఇలా పోలీస్ కేసు ఒకటి ఫైల్ అయిందని వచ్చిందో, ఆ పార్టీ కూడా ఇమీడియట్గా స్పందించి సో పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమని ఆయన ఆదేశిస్తున్నట్టుగా ఒక ప్రకటన కూడా, అధికారికంగా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు వేములపాటి అజయ్ కుమార్. సో ఆయన ఆ పార్టీలో కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ హెడ్గా ఉన్నారు. సో ఆయన పేరిట మనకు అది బయటకు వచ్చింది ఆ ప్రకటన. సో ఇప్పుడు చూస్తే నేను చెప్తున్నట్టు ఈయన్ని, సో ఇలాంటి వ్యక్తులు ఆ పార్టీలో ఉన్నారు. ఈవెన్ జనసేన అధినేత ఎవరైతే ఉండారో మనకు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన వ్యక్తిగత జీవితం ఏదైతే ఉందో, ఆయన వ్యక్తిగత జీవితం మీద వైసీపీ పార్టీ నాయకులు ఎంతగా దాడి చేశారో, జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆ పార్టీకి నాయకులు చాలామంది ఆయన మీద వ్యక్తిగతంగా దాడి చేశారు. ఈయన మీరు నా వ్యక్తిగత జీవితం మీకెందుకు, ప్రజల వద్దే తెలుసుకుందామని చెప్పేసి అప్పుడు ఆయన సవాల్ చేయటం పవన్ కళ్యాణ్ గారు. సో జనం ఆయన వ్యక్తిగత జీవితం గురించి పట్టించుకో, ఎందుకంటే ఆయన పదే పదే 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన గురించి ఆయన్ని ఎద్దేవా చేస్తూ ఆయన ఎగతాళి చేస్తూ మాట్లాడడం జరుగుతుంది.
మాటలతో విమర్శించి.
సో జనం ఎవరూ కూడా ఆయన వ్యక్తిగత జీవితాన్ని తప్పుగా ఎవరు భావించలేదు. సో అది ఆయన వ్యక్తిగతం. సో ఆయన ఒక పెళ్లి చేసుకొని మళ్ళీ ఒక భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోలేదు కదా, రెండో భార్య కాపురం చేస్తూ మూడో పెళ్లి చేసుకోలేదు, విడిపోయిన తర్వాతే కదా చేసుకుంది. అదే చట్ట ప్రకారం ఆయన చేశాడు, తప్పేం చేయలేదు, ఆయన ఏం నేరాలు చేయలేదు అని జనం నమ్మారు. కాబట్టి ఆయన పార్టీకి 100% విజయాలు కట్టబెట్టారు సో ఎన్నికల్లో. అయితే ఇప్పుడు ఏదైతే జానీ మాస్టర్ సంబంధించినటువంటి ఇష్యూ వచ్చిందో దీన్ని పొలిటిసైజ్ చేసి సో ఇలాంటి వ్యక్తులు ఆ పార్టీలో వెనకేసుకొస్తున్నారు, అలాంటి వాళ్ళని తన దగ్గరకు చేర్చుకుంటున్నారు పవన్ కళ్యాణ్ అనే రీతిలో ఒక ప్రాపగాండా అనేది మీడియాలో, వైసీపీ అనుకూల మీడియా అలాగే సోషల్ మీడియా, సో వీటన్నిటిలో కూడా అనేక యూట్యూబ్ ఛానల్స్ కూడా దీన్ని పొలిటిసైజ్ చేస్తున్నాయి. సో యాక్చువల్గా దీన్ని పొలిటిసైజ్ చేసుకోవడానికి అవసరం లేదు. ఇంకొకరు ఇంకా ముందుకు వెళ్ళి పవన్ కళ్యాణ్ అంటే అప్పుడు జనసేన పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వైసీపీ నాయకుడు ఎవరైతే ఉన్నారో, సో శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడిన ఆయనకి ఈయన ప్రచారం చేయటం, ఎన్నికల ముందు రోజు లాస్ట్ ప్రచారం చివరి రోజు చేయటం, ఇదంతా అప్పుడు మనకు ఎంత వివాదమైందో మనకు తెలుసు.
అవును.
ఇప్పుడేమిటి, అల్లు అర్జున్ ఆ అమ్మాయి బాధితురాలు ఎవరైతే ఉన్నారో సృష్టికి, నేను మీకు అండగా ఉంటాను, నా ప్రతి సినిమా నేను భవిష్యత్తులో చేసే ప్రతి సినిమాలో కూడా మీకు పని కల్పిస్తాను అని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు అని చెప్పేసి ఆయన పేరు ప్రస్తావించకుండా ఈరోజు నటి యాంకర్ అయినటువంటి ఝాన్సీ గారు చెప్పారు. సో వాళ్ళు పెట్టినటువంటి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్, సో జానీ మాస్టర్కి సంబంధించి వాళ్ళు మాట్లాడారు. ఈ మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఒక అపెక్స్ బాడీ ఫిలిం ఛాంబర్ అనేది, దాని తరపున ఎప్పుడో 6 ఏళ్ల క్రితమే సెక్సువల్ హెరాస్మెంట్ రీడ్రెస్సల్ ప్యానల్ అని చెప్పి ఒక ప్యానల్ ఒకటి ఏర్పాటైంది.
ఓకే.
దానికి ఝాన్సీ గారు చైర్పర్సన్గా ఉన్నారు. అట్లాగే నిర్మాతల మండలికి సెక్రటరీ అయినటువంటి దామోదర్ ప్రసాద్, కేఎల్ దామోదర్ ప్రసాద్, ఆయన సీనియర్ ప్రొడ్యూసర్, ఆయన సెక్రటరీ అండ్ కన్వీనర్గా ఉన్నాడు దానికి. అలాగే సుచిత్ర చంద్రబోస్ గారి భార్య, తను ఒక కొరియోగ్రాఫర్ సుచిత్ర గారు, ఆమె ఒక మెంబర్గా ఉన్నారు ఆ ప్యానల్లో. అట్లాగే తమ్మారెడ్డి భరద్వాజ్, ఆయన సీనియర్ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్. అట్లాగే వివేక్ కూచిభొట్ల, ఆయన చాలా సినిమాలకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తూ ఉంటారు. అట్లాగే ప్రగతి గారు, నటి ప్రగతి. సో వీళ్ళందరూ కూడా అందులో ఉన్నారు. వీళ్ళు కాకుండా బయట నుంచి కూడా ఒక ఇద్దరు వ్యక్తులు, ఒక లాయర్, అలాగే ఒక సామాజికవేత్త అంటే సోషల్ వర్కర్. సో వీళ్ళందరితో ఒక ప్యానల్ పనిచేస్తుంది. వాళ్ళు ఈరోజు మీడియాని అడ్రస్ చేస్తూ మాట్లాడారు. అందులో ఝాన్సీ గారు పర్టికులర్గా సృష్టికి అంటే ఆ పేర్లు ఆమె ప్రస్తావించకుండా చెప్పారు, బాధితురాలకి ఒక పెద్ద హీరో అండగా నిలిచారు అని చెప్పేసి. అది అందరికీ అర్థమైపోయింది ఎవరనేది, ఎందుకంటే తను రీసెంట్గానే పుష్ప 2కి ఆయన పనిచేశారు. ముంబైకి చెందినటువంటి గణేష్ ఆచార్య. సో ఆయన అంత పాపులరో మనకు తెలుసు కొరియోగ్రాఫర్. ఆయనతో పాటుగా ఈమె కూడా సృష్టి కూడా పుష్ప పుష్ప అనే ఒక జాతర సాంగ్ ఏదైతే ఉందో ఇప్పటికే వచ్చి చాలా పెద్ద పెద్ద హిట్ అయింది ఆ సాంగ్, దానికి ఆమె కొరియోగ్రఫీ చేశారు.
అవును.
సో అలాగే సుకుమార్తో తను కలిసి ఉన్నటువంటి ఫోటోను కూడా ఆమె షేర్ చేసి, సో ఈ సినిమాకి పుష్ప 2కి కొరియోగ్రాఫర్గా పనిచేయటం నాకు లభించిన అదృష్టాన్ని కూడా ఆమె రాసుకొచ్చుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అల్లు అర్జున్ ఆమెకి ఫర్దర్గా కూడా నా సినిమాల్లో మీకు అవకాశాలు ఇస్తాను అని ఆమెకి హామీ ఇచ్చినాడు. సో మనకి ఇది తెలుస్తున్నటువంటి విషయం. అయితే దీన్ని కూడా ఇక్కడ ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే మెగా కాంపౌండ్ హీరో. సో ఇప్పుడు తను మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చి తను సొంతంగా అల్లు ఆర్మీ అని ఒక దాన్ని తయారు చేసుకున్నానని అల్లు అర్జున్ చెప్తూ ఉన్నాడు. ఏదైతే అప్పుడు ఎలక్షన్ సందర్భంగా వివాదమైందో తను చేసిన పని, దానికి ఇప్పుడు అల్లు అర్జున్ తను కూడా వాడుకుంటున్నాడు జానీ మాస్టర్ ఇష్యూని, అందుగురించే ఆమెకి సపోర్ట్గా నిలుస్తున్నాడు అనే దాన్ని ఇట్లా బయటికి తీసుకొస్తున్నారు వాళ్ళు. సో ఎందుకంటే అల్లు అర్జున్కి యాంటీ ఇద్దరి మధ్య రెండు వ్యతిరేక వర్గాలు అన్నట్లుగా ప్రచారం జరుగుతూ ఉన్నాయి.
అవును.
వాళ్ళ ఫ్యాన్స్ వేరు, వీళ్ళ ఫ్యాన్స్ వేరు. రెండు ఫ్యాన్స్ మధ్య అంటే Pawan Kalyan fans versus Allu Arjun fans అన్నట్టుగా నడుస్తూ ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళే కాదు, even Ram Charan fans versus Allu Arjun fans, ఇట్లా అంటే వీళ్ళు సపరేట్, మాది మేము మెగా ఫ్యాన్స్ కాదు, మాది అల్లు ఆర్మీ అని తనే స్వయం ప్రకటిత ఫ్యాన్స్ వాళ్ళంతా కూడా అల్లు ఆర్మీ అనేది అల్లు అర్జునే స్వయంగా ప్రకటించాడు, నాది అల్లు ఆర్మీ అని చెప్పి. సో ఇప్పుడు దాన్ని కూడా అప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానివ్వండి, జనసేన ఫ్యాన్స్ కానివ్వండి, ఈవెన్ తెలుగుదేశం వాళ్ళు కానివ్వండి, అల్లు అర్జున్ టార్గెట్ చేసి ఎలా అయితే మాట్లాడారో ఇది కరెక్ట్, అతను చేసింది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇప్పుడు దీన్ని ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, జనసేన పార్టీ వ్యక్తి కాబట్టి జానీ మాస్టర్ ఇప్పుడు తాను అనుకూలంగా మలుచుకొని అల్లు అర్జున్ ఆ అమ్మాయికి బాధితురాలకి తను నేను మీకున్నాను ఏం పర్వాలేదు అని భరోసా ఇస్తున్నాడు అంటూ ఈ వైసీపీ వర్గాలే మళ్ళీ దాన్ని చేస్తున్నాయని కూడా సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది, ఒక చర్చ నడుస్తూ ఉంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి, నిజంగా అల్లు అర్జున్ ఇంటెన్షన్ అలాంటి ఇంటెన్షన్తో ఉన్నాడా లేదో మనకైతే తెలియదు. కానీ బట్ ఇలాంటి కామెంట్లు, ఇలాంటి డిస్కషన్ అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు నడుస్తూ ఉంది. అంటే మొత్తానికి జానీకి సంబంధించినటువంటి ఈ కేసు ఏదైతే ఉందో దీనికి రాజకీయ రంగు పులిమి రాజకీయంగా దీన్ని వాడుకొని లబ్ధి పొందటం కోసం వైసీపీ ప్రయత్నం చేస్తోంది అని చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు మాట మాత్రం వాస్తవం. సో ప్రస్తుతానికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికీ జానీ మాస్టర్ ఎక్కడున్నారు ఏంటి అనేది విషయం మాత్రం అయితే బయటికి రావట్లేదు.
సార్ ఇక్కడ చూస్తే అసలు ఇన్ని వార్తలు వచ్చిన తర్వాత జానీ మాస్టర్ ఖచ్చితంగా కూడా ప్రెస్ ముందుకి రావాలి, అసలు మాట్లాడాల్సి ఉండే. మరి ఎందుకు ఆయన లోపలే దాచుకుని ఉండడం? అట్లాగే ఆయన మొబైల్ చూసినప్పటికీ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఎవరు కాల్ చేసినా కూడా. ఎందుకంటారు?
యాక్చువల్గా గతంలో 3 నెలల క్రితం సతీష్ అనే డ్యాన్సరు, ఒక సీనియర్ డ్యాన్సరు తన మీద ఆరోపణలు చేసినప్పుడు ఆయన మొత్తం తన యూనియన్నే పెట్టుకొని 20-30 మంది దాకా పిలిచి తనకు సపోర్టుగా నాదేమీ తప్పు లేదు, నేను నిబంధన ప్రకారం చేశాను, సతీష్ చేసిందే తప్పు, అందుగురించి అతనికి జరిమానా వేసాం, అది కట్టుకోవట్లేదు అంతే, దాని మీద మేము అడిగాం తప్ప నేను ఆయన్ని పని ఇవ్వద్దని చెప్పేసి నేను ఎవరికి కూడా చెప్పలేదు అని తను తను <clears throat> defend చేసుకుంటూ అప్పుడు మాట్లాడాడు. ఇప్పుడు ఎందుకు ఈ ఇంత పెద్ద ఇష్యూ వచ్చినప్పుడు ఆయన ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, ఎందుకు ఇట్లా రావట్లేదు, బయటికి రావట్లేదు, మీడియా ముందుకు ఎందుకు రావట్లేదు, మీడియా ముందుకు రాకపోయినా కనీసం తను ఎక్కడో నా ఉండి ఒక ప్రకటన ఎందుకు చేయట్లేదు అనేది ఒక క్వశ్చన్ మార్కుగా ఉంది.
సైలెంట్.
బట్ ఏదైనా సరే మనం ఇంకా నాకు తెలిసి ఒక 2-3 రోజుల్లో ఈ కేసుకు సంబంధించి జానీ మాస్టర్ ఏంటి, ఆయన నిజంగా కల్ప్రిట్టా కాదా సో అనే విషయాలు మనకు ఒక 2-3 రోజుల్లో ఎంతో కొంత సమాచారం అయితే బయటకు వస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. సో ఏదేమైనా సరే ఈ ఇష్యూ వచ్చేటప్పటికి రాజకీయంగా దీన్ని వాడుకోవటం కోసం జనసేనకు సంబంధించి అంటే జనసేనకు వ్యతిరేకంగా ఉండే పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయనేది మాత్రం దాంట్లో మరి నిప్పులేనిదే పొగరాదంటారు కదా, ఉందనే అనుకోవాలి. ఎందుకంటే ఆ మీడియా అంతా కూడా అట్లా జానీ మాస్టర్ దాన్ని సో రాజకీయ రంగు పులిమి వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు కాబట్టి సో ఒకవేళ అతను దోషి అయితే ఖచ్చితంగా అతనికి శిక్ష అనేది పడాల్సిందే, అనుభవించాల్సిందే ఆయన.
శిక్ష పడాలి,
సో దీనికి తిరగలేదు. బట్ దీనికి రాజకీయ రంగు పులమాల్సినటువంటి అవసరం లేదు. సో రాజకీయాలకి అంటే ఆయన పార్టీకి ఆయన చేసిన వ్యక్తిగతంగా చేసిన పనికి సంబంధం ఉండదు కదా, దాన్ని మనం అలాగే చూడాలి.
సంబంధం ఉండదు.